జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ ఏబది ఆరవ సర్గ. వశిష్ఠ విజయము. వశిష్ఠుని చూచి విశ్వామిత్రుడు ఆగ్నేయాస్త్రమును తీసెను. దానిని చూచి వశిష్ఠుడు, ఓ క్షత్రియాధముడా, నీ క్షత్రియ బలము ఉత్కృష్టమగు బ్రహ్మబలము ముందు నిలువదు అని బ్రహ్మదండమును గైకొనెను. విశ్వామిత్రునిచే ప్రయోగింపబడిన ఆగ్నేయాస్త్రము బ్రహ్మదండముచే శాంతించెను. అప్పుడు విశ్వామిత్రుడు తన వద్ద గల ఘోరమైన అన్ని అస్త్రములను ప్రయోగింపగా వశిష్ఠుడు వాటినన్నింటినీ తన బ్రహ్మదండముచే మృంగి వైచెను. చివరకు విశ్వామిత్రుడు వశిష్ఠునిపై బ్రహ్మాస్త్రమును విడచెను. బ్రహ్మాస్త్రమును కూడా వశిష్ఠుడు తన బ్రహ్మదండముచే మృంగివైచెను. విశ్వామిత్రుడు అటుల వశిష్ఠునిచే ఓడింపబడిన వాడై ఇట్లు దుఃఖించెను. ఛీ, క్షత్రియ బలము క్షుద్రము, బ్రహ్మ తేజస్సు యొక్క బలమే బలము. ఒక్క బ్రహ్మదండముచే నా సకల అస్త్ర సంపద అంతయు నశించినది అని దుఃఖించి, నేనును అటువంటి బ్రహ్మత్వమునకై తపస్సు చేసెదను అని నిర్ణయించుకొని వెడలిపోయెను. జై శ్రీరామ్. ఏబది ఆరవ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.